బ్రో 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 కలపకు బ్రో, పులిహోర.
పర్లేదు, కుక్కలు అయితే అమ్మాయిల దగ్గర తీస్తాను.
హాయ్ అండి,
ఓకే. హలో హాయ్,
మీ పేరు?
అశోక్ కుమార్ బాబు. కాస్త పెద్ద పేరు, అందరూ షార్ట్ కట్లు అశోక్ అంటారు, కొంతమంది కుమార్ అంటారు, కొంతమంది బాబు అంటారు, కొంతమంది నీలాంటి అమ్మాయిలు బాబు అంటారు. Okay next.
మీకు అమ్మవారు వస్తుంది మీకు?
ఎవరికి లేదే?
సో ఓకే, మన టాపిక్ ఇప్పుడు అదే. చాలా మందికి చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి కూడా అమ్మవారు అంటూ చాలా స్క్రిప్టెడ్ గా ప్లాన్ చేసుకొని చాలా చాలా కథలు పడుతున్నారు కదా.
అవును
సో వాళ్ళ వాళ్ళ రియాలిటీ ఉన్న అంటే రాకేష్ బోనం లాంటి వా- ఇలాంటి శివశక్తులకు కూడా చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది.
అవునవును
సో దానిపై అంది ప్లీజ్ మీ ఒపీనియన్ ఏంటి?
అవునవును. ఓకే ఓకే. ఓ సారీ, కొద్దిగా తాగేస్తుంది. ఏంటంటే ఏరాదే మా ఊరు పక్క ఎన్ని కామన్ ఎన్ని అవన్నీ కొంతమంది ప్లాన్ చేస్తారు, కొంతమంది నిజంగానే అమ్మవారు అమ్మా తల్లి నాకు అర్థమైంది, అమ్మవారు వస్తారంటే సాక్షాత్తు అమ్మవారు వచ్చి వస్తున్నారంటే ఏమని అర్థం?
ఫస్ట్ నేను అడిగిన క్వశ్చన్ నీకు అర్థమైందా? కెమెరా కొంచెం జూమ్ చేసుకు, ఇప్పుడు నీకు అమ్మవారు వస్తుంది.
అట్లనే కదా. అది జోకు లేకూడదు నాకు కొద్దిగా అప్పుడప్పుడు కాస్త నాకు, ఎందుకంటే నాకు ఇంచుమించుగా నా పదో తరగతి వరకు మా ఊళ్ళో నాకు అమ్మ ఎవరు అంటే బడికి పోయాను, కానీ ఏ రోజు కాస్త ఒక ముక్క కూడా రాదు.
ఓ నువ్వు చదువుకున్నావా ఇంకా?
బడికి పోయా కానీ పొద్దున్నే బడికి పోతా, పుస్తకాలు పెడతా, సాయంత్రం దాకా బడిలో కనపండి అంతే. ఇంకా సాయంత్రం వచ్చి పుస్తకాలు అమ్మవారు అమ్మవారు మ్యాటరు నాకు కూడా పోసింది.
మన మ్యాటర్ అది కాదు, అమ్మవారి మ్యాటర్.
నిజమే నిజమేనమ్మా, దొంగడరు.
అరే దేవుడా, నీకు పోసిన అమ్మవారు కాదు. ఇప్పుడు సోషల్ మీడియాలో సౌందర్య అని ఒక అమ్మాయి వచ్చింది, టెన్త్ క్లాస్ స్టూడెంట్.
ఒంట్లోకి వచ్చాం. అవునవును అవునవును అవును
అమ్మవారు వస్తది, అది వస్తది, ఇది వస్తది అనుకుంటా అందరినీ నమ్మించి ఇంటర్వ్యూలు ఇచ్చింది.
అవునవును
లాస్ట్ అమ్మ దొరికిపోయింది, అది ఫేక్ అమ్మవారు అని.
అవునవును
ఇలాంటి వాళ్ళు మన ముందుకు వచ్చిన వాళ్ళు పది ఇరవై మంది ఉంటే మన
అవును
ఏం కృష్ణ అన్నయ్య?
వెనకాల ఉన్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు.
అవునవునవును
అంటే వీళ్ళ వెనకాల ఎవరు ఉండి నడిపిస్తున్నారు అనే ఒక డౌట్ అందరికీ మిగిలిపోయింది. సో దానిపై మీ డౌ- మీ ఒపీనియన్ ఏంటి?
నిజమే. ఏంటంటే
ఒకటి తక్కువైంది.
కొంతమంది అంతే, కొంతమంది ఫేమస్ అవడానికి, పబ్లిసిటీ అవడానికి సాక్షాత్తు సాక్షాత్తు అమ్మవారినే వాళ్ళు కించపరుస్తున్నారు. అలాంటి వాళ్ళు జాగ్రత్త. ఇది భారతదేశం, ఇది మన దేశంలో మనం పూజలు చేస్తాం స్త్రీలకి, ముఖ్యంగా మనం మహిళలకి గౌరవిస్తాం, మహిళల్ని పూజిస్తాం, ప్రేమిస్తాం. నేను కాదంటలే.
నేను మాట్లాడేది వేరు, నువ్వు చెప్పేది వేరు, దీనికి దేనికి సింకే లేదు.
నువ్వు అడిగేది ఏదైనా ఆయన చెప్పేది చెప్తాడు.
లేదు లేదు లేదు. అలా కొంతమంది ఫేక్ వాళ్ళు. ఆ ఎవరు సౌందర్య, ఆ పాప, ఆ పాప నాకు తెలుసు.
తెలుసా ఎవరు?
నువ్వు దయచేసి నువ్వు ఏదన్నా ఎవరికి నాకు ఈ ప్రపంచంలో నాకు అక్కలు చెల్లెళ్ళు ఎవరు లేరు,
మీ చెల్లెనా? దాని వెనకాల మొత్తం నువ్వే ఉన్నావు కదా.
అందరూ మర్దల్లే.
సరేనా? నాకు ఎవరు లేరు.
సరే సరే, ఆమె కోసం మాట్లాడుకుని సౌందర్య కోసం చెప్పండి.
సౌందర్య ఆమె రీల్స్ చేయాలి కరెక్టే.
మన ఇంటర్వ్యూ చేసినావు కదరా.
ఆ రీల్ చేసి ఏదైనా యాక్టింగ్ చేస్తే బాగుంటుంది. ఏదైనా సినిమా తీస్తేనో, షార్ట్ ఫిల్మ్ తీస్తేనో, ఇంకేదైనా టిక్ టాక్ ఇన్స్టాగ్రామ్ ఏదైనా చేస్తే బాగును. ఇలాంటి చేస్తే ఏంటంటే ఫేమస్ అవుతారు. ఆ దేవుళ్ళని అడ్డం పెట్టుకొని అలా నాటకాలు వేయడం కావడం కాదు అది.
ఉమ్.
అలాంటి వాళ్ళు దొరికితే మళ్ళీ వాళ్ళు వాళ్ళ బతికి ఇంకా
ఎందుకు అమ్మకి రియల్ గా దేవుడు వస్తుందంట, విగ్రహాలు కూడా తీసింది కదా మరి.
అదే కరెక్టే కరెక్టే. దేవుడు వస్తారు ఎవరికి? నీతి నిజాయితీ ఉండే వాళ్ళకి మాత్రం, అంటే నాలాంటి వాళ్ళకి.
ఆహా, నీలాంటి వాళ్ళకి కాదు, మనుషులకి.
నీలాంటి వాళ్ళకి యాభై కోట్లు,
యాభై వేల కోట్లు ఈడేనా?
నీతి నిజాయితీ
యాభై వేల కోట్లు.
ఆ యాభై వేల కోట్లు.
జై అండి, సైడ్కి తీసుకో.
నిట్టూర్పు, ఒక మనిషిని ప్రేమించడం, అవన్నీ నాలో ఉన్నాయి. నాకు అబద్ధాలు ఆడటం తెలియదు, మోసం చేయడం తెలియదు. నాకు తెలిసిందల్లా ఒకటే, ప్రేమించడం.
కామం కామం
పులిహోర కలపడం,
ప్రేమించడం
కామం
పులిహోర కలపడం.
కామం కామం
ప్రేమించడం నాకు తెలుసు. నేను
కామం ఏది?
మన మ్యాటర్ ఇది కామే కాదు,
కామం
ఓకే ఓకే దయచేసి
అమ్మవారి మ్యాటర్.
మ్యాటర్ ఏదైనా ఆయన చెప్పేది చెప్తాడు.
కామం
మీరు ఏదైనా స్టాప్ స్టాప్ ఆపండి, సై సైలెన్స్ సైలెన్స్. దయచేసి
ఇప్పుడైనా కనీసం మనిషిలాగా మాట్లాడొచ్చు కదా.
ఏ కామం
బా నా ఏమన్నా
కామం.
కామంతో మాట్లాడతాను ఆయన.
నా కరెక్ట్ మాట్లాడనా?
సరే సరే వస్తాను.
ఆ.
కామరాజ్ ఆయన పేరు.
నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే మన దేశంలో ఉన్న స్త్రీలు,
పుల్లిరాజు.
అవును,
మన దేశంలో ఉన్న మహిళలు ఇట్లా చేస్తారని నాకు ఎంతో బాధగా ఉంది. ఎందుకంటే చేయాలా, కరెక్టే చేయాలా, ఏదైనా కామెడీకో సరదాకు చేయాలా ఎక్కడన్నా. కానీ దీన్ని అది పనిగా దీన్ని పెట్టుకొని దీని మీద సోషల్ మీడియాలో ఒక ఒక ఫేమస్ అవ్వడం, పబ్లిసిటీ అవడం, దాని ద్వారా డబ్బు సంపాదించడం అది కరెక్ట్ కాదు అది. కాబట్టి ఎన్ని వాళ్ళు ఎందుకు చేశారంటే అదే ఇంకా పబ్లిసిటీ అవ్వడానికో ఫేమస్ అవ్వడానికో డబ్బుల కోసం అంతే కదా.
మనీ కోసం అంటారా?
నువ్వైనా నేను అదే చేస్తాను ఇప్పుడు డబ్బుల కోసం.
నేను అట్లా చేయను.
అసలు ఓకే అది చేయి నాకు తెలుసు, నీ గురించి నాకు తెలీదా? అందుకనే అందుకనే ప్రేమించా అందరినీ, మన దేశంలో అందరినీ. సరే ఓకే వస్తానా?
అమ్మాయిలేనా అబ్బాయిలేనా?
అందరు అందరు ఓకే.
అందరినీ,
నిన్న చెప్పాను లేదుగా, అందరిలో పాటు నేను కూడా, సరేనా?
నన్ను అంటే అందరినీ అంటున్నా.
ఓకే ఓకే రిలాక్స్ రిలాక్స్. దయచేసి ఆమె చెప్పేది ఒకటి, ఇంకా రేపటిలోగా మానేసి, ఇప్పుడు దాకా నువ్వు చేసినట్టు మానేసి తర్వాత సరేనా?
ఆమె ఎప్పుడో మానేసింది.
మానేసింది కదా, అది మానేసింది. కానీ మళ్ళీ మళ్ళీ చేస్తా అంట.
మామ
నేను విన్నా, నేను
చెప్పి మీకు పాయింట్
కోడలు.
మొన్న కూడా నేనన్నా
లేలే, ఆయన ఆయన రెండు రోజుల కిందట ఇంటర్వ్యూ చేసిండు.
యాక్చువల్లీ పాయింట్ ఏంటంటే తనను చేపించి
మామయ్య వచ్చిండు.
మామయ్య అని పిలువమ్మ.
తన బ్యాక్ సైడ్ ఉన్నది ఇతనే, వాళ్ళ మామయ్య.
చూసారా నమ్మ ఎవరినే
వాళ్ళ మామయ్య, మామయ్య అని పిలువమ్మ,
అక్కడ
బాను.
బ్యాక్ బోన్ తనే, అన్ని స్క్రిప్టెడ్ గా నేర్పించేది కూడా
మామయ్య అని పిలువ.
మీ మీ అక్క కదా, సరేనా?
తినే.
అక్క చెల్లెళ్ళు ఈమె ఆ అమ్మాయికి ఏమవుతుంది, అక్క అవుద్ది.
సౌందర్య సౌందర్య బావా ఈ
అంటే ఇప్పుడు నేనేమవుతాను ఆ అమ్మాయికి? మామ అవుతా, బావ అవుతా, నీకేమవుతాను?
బావ ఎట్లయితావా?
బావా.
ఓకే సరే, ఎట అవుతాను ఎట అవుతాం
మావ అవుతావు.
నాకు అన్నయ్యనే
ఎట అవుతాం చెప్పేది నాకు చెప్పేది.
నీ రంగు ఏంటి, ఆయన రంగు ఏంటి? అన్నయ్య అంటే రెండు ఇద్దరు.
నా పేరు ఈ మధ్య అన్నయ్య అని మార్చుకున్నా, సరేలే అన్నయ్యని పెట్టుకున్నా, అన్నయ్య మాత్రం అన్నయ్య అయిపోతానా? అన్నయ్యని కాదు, వరుసకి భావనే పేరుకి అన్నయ్య, సరే వదిలి. కాబట్టి దయచేసి మీరు ఇవన్నీ ఆపేయండి ఇమీడియట్గా, ఇప్పుడే ఆపేయండి. లేకపోతే నేను ఇంకా నేను ఇంకా పట్టుకో నేను కానీ
తను శిఖం వస్తుంది ఇప్పుడు తర్వాత మీరు.
మంచం ఎక్కుతాడు.
వచ్చి దాంట్లో కానీ దిగాను అనుకో, ఇంకా
ఆ మామూలు ఉండదు మరి ఈసారి.
నీకు కూడా అమ్మవారు మంచం ఎక్కుతావా లేకపోతే బెడ్ ఎక్కుతావా?
నేను కానీ దిగానంటే, ఎందుకంటే ఈ దేశంలో ఈ దేశంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది. ఎవరు దేనైనా మాట్లాడచ్చు, అడగచ్చు, అని నటించట్లేదు.
నటించే హక్కు లేదు కదా, పబ్లిక్ ని మోసం చేసే హక్కు లేదు కదా.
కరెక్ట్ కరెక్ట్ అదే అదే పబ్లిక్ని మోసం చేయకూడదు.
ఉంది ఆయన, ఆయనకు ఉంది
కానీ అన్యాయం జరిగితే ఎవరన్నా వెళ్ళి మాట్లాడచ్చు, ఆ అన్యాయాన్ని మనం
నువ్వే చెప్పాలి.
యాభై వేల కోట్లు
ప్రశ్నించవచ్చు. కాబట్టి ఆమె చేసిన చాలా రాంగ్, అది ఒక కాబట్టి ఆమె చేసిన చాలా రాంగ్ అది.
యాభై వేల కోట్ల
సైలెన్స్ ప్లీజ్,
ఏ యాభై వేలు
ఏయ్
అరే సీరియస్ గా ఉన్నారు, సైలెంట్.
సైలెన్స్. దయచేసి నా మీద అభిమానంతో ఉన్న వాళ్ళందరూ, నా అభిమానులందరూ కాస్త వెనక్కి జరగండి అక్క,
పక్కకు పోయి
నువ్వే మా ఫ్యాన్స్
వెనక జరగండి. మీరు ముందుకు రండి కొద్దిగా కెమెరా, వెనక జరగండి.
కెమెరా ముందుకు వచ్చి నువ్వు కనపడవు.
నా మీద అభిమానులు అందరూ కొద్దిగా అభిమానంతో ఉంటారు నాకు తెలుసు, వెనక్కి జరగండి దయచేసి ప్లీజ్.
ఎందుకు
ఓడి జరు.
అభిమానం వాళ్ళు ఉన్నోళ్ళు
నువ్వు డబ్బు కొట్టుకుంటున్నావు
నీకన్నా యాంకరే బాగా
ముందు
నాకు తెలుసు నాకు తెలుసు
కనిపిస్తుంది, నీకన్నా యాంకరే బాగా కనిపిస్తుంది.
అదే అందుకనే కదా, అందుకనే నా సినిమాలో హీరోయిన్ నేను తీసే సినిమా వంద కోట్ల సినిమా ఇది.
ప్రేమించాడు.
కాబట్టి దీంట్లో మన యాంకర్ హీరోయిన్
నా ముఠ యాభై కోట్లు పోయి వంద కోట్లు వచ్చింది ఇప్పుడు.
పది రూపాయలు ఉన్నాయి నీ దగ్గర ఇప్పుడు?
ఏనా
చూపి, పది రూపాయలు చూపి.
ఏ సిమెంట్ అమ్మ
ఉండదు
పది
ఇన్వె ఆల్రెడీ లక్ష కోట్లు ఇన్వెస్ట్ చేసినాడు.
ఏంటి రాత్రికి?
అన్నా నా ఫోన్ పేలు ఉన్నాయిలేనా అన్నా, ఫోన్ పేలు ఉన్నాయి.
ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన అని చెప్పు.
అండర్వేర్
ఫోన్ ఎవరిదన్నా?
కాలం మారిపోయింది, టెక్నాలజీ మారింది.
లోపల అండర్వేర్ లో పెట్టినామో చూడు.
ఒరేయ్, ఇరవై ఇరవై రూపాయలు
అడక
ఏ ఆల్రెడీ ఇన్వెస్ట్
ఇయ్యడు
తిన్న పక్క
చేసిన అని చెప్పు, ఇంకేం
ఇయ్యడు దాచి
ఏడిపోతలేదు,
లేదని.
ఇరవై రూపాయలు నీకు పది, నాకు పది, నీకు పది, నాకు పది.
అడక తిన్న పక్క ఏడిపోతలేదు. అడక చేతులు ఇట్లా దాపు అందరు వేస్తారు, ఇట్లా పెట్టు చేతులు.
ఏ ఆల్రెడీ నీకోసమే మొత్తం ఇన్వెస్ట్ చేసిన డబ్బులు అని చెప్పురా.
మన ఇద్దరం పార్కులో పోదాం సరేనా? పార్కు టికెట్ పది రూపాయలు మన ఇద్దరికి రెండు.
ఆ ఈ!
ఇగో నా టిప్పు, ఇగో
రెండు టికెట్లు.
ఇగో
దయచేసి మోసం చేయకండి.
ఇగో అన్నా అన్నా కుమార్ అన్నా అన్నా నా నా టిప్పు
ఇగో తీసుకో. ఇగో కుమారన్న, ఇగో కర్రోడా.
ఓ thanks అన్న.
నా ఏ నా టిప్పు అంటే పై చేయవట్టు
ఇరవై రూపాయలు దయచేసి. నా మీద అభిమానంతో ఉన్న వాళ్ళందరూ
చేయవట్ట నా చేయి ఇట్లా పట్టు, నా నా
టిప్పు టిప్పు
ఏంటి
టిప్పిస్తున్నా దాపెట్టుకో.
టిప్పిస్తున్నా.
Thanks అన్న. చాలు చాలు. ఏం ఈ రూపాయి ఏమో చెప్పలేము జీవితంలో.
శివాజీ లెక్క.
ఈ ఒక్క రూపాయితో కోట్లు సంపాదించావు చెప్పలేం కదా. వేల కోట్లు అవ్వచ్చు, లక్షల కోట్లు అవ్వచ్చు, ఎన్నైనా అవ్వచ్చు.
అదే శివ శివాజీ చెప్తా
ఈ ఒక్క రూపాయితోనే అన్న నా మీద అభిమానం ఇచ్చాడు. ఇంకో ఏంటంటే ఇరవై ఇచ్చాడు, ఇరవై నూరా నూరా ఇరవై రూపాయలు నా మీద
ఆశీర్వాదం.
బొమ్మ పడితే బొమ్మ పడితే సింహపు దారి, గొలుసు పడితే
అభిమానంతో.
పంది
పూకుల దారి.
అది.
అన్నా రీజనబుల్ సరే ఓకే వదిలే.
పందిదారి.
వదిలే బొమ్మ పొరుస
ఎడిట్లో కట్ చేస్తా.
సారీ అన్న, ఎడిట్ కట్ చేస్తా.
కాదు ఏదైనా సరే నేను చెప్పేది ఒకటే. బొమ్మ పరిచినా పొరుసు పట్టినా చెక్క పట్టినా బొమ్మ పట్టినా ఒకటే. నేను చేసేది ఒకటే. ఏంటంటే నా దారి నేను పోతా ఉంటాను అంతే, ఎక్కడ ఆగను సరేనా. నన్ను అసలు ఆపేవాడు లేడు అంతే. ఎదురే నాకు నాకు లేదు, నాకు ఎదురు లేదు, తిరిగి లేదు, అడ్డు లేదు అంతే. కాబట్టి ఏదైనా సరే ఇంకా ఇప్పుడు దాకా మన మన Kumar life style YouTube channel అందరికీ thank you.
నా దారి రాదారి అంటావు.
గట్టి.